రాష్ట్రం జాగ్రత్తగా వినియోగిస్తుందని చెప్పి ఆశించేది. అయితే లక్షల కోట్లు ఖర్చు పెట్టి మనకి కేంద్రా నుంచి వచ్చే నిధుల్ని సరైన పద్ధతిలో సద్వినియోగం చేయలేకపోతున్నారు. అలాగనే మనం అక్కడిచ్చే సంక్షేమ పథకాలని కింద స్థాయికి, క్షేత్రస్థాయికి చేరడం లేదు, చేరినా కూడా తెలియడం లేదు. కాబట్టి ఈ వికసిత భారత్ సంకల్ప యాత్రని ప్రతి గ్రామానికి వెళ్ళాలా, ప్రతి పల్లికి వెళ్ళాలా, అలాగనే టౌన్లో, అర్బన్లో, టౌన్లో ప్రతి వార్డుకి చేరాలా. అనేక మంది నిరక్షరాస్యులు ఉంటారు, కొంతమంది వీటిని గురించి అవగాహన లేకుండా ఉంటారు. మహిళా మూర్తులకి ఈ విషయం ముఖ్యంగా ప్రతి విషయం కూడా తెలియాలనే ఉద్దేశంతో ఈ యొక్క సంకల్ప యాత్రని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ వికసిత భారత్ సందర్భంగా ఒక్కొక్క ప్రాంతంలో అంగన్వాడీకి సంబంధించి కానీ, హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ, అలాగనే విద్యాపరంగా కానీ, అలాగనే గ్యాసులు, మనకి గ్యాస్ ఏజెన్సీలు ఎన్నైతే ఉన్నాయో అన్ని రకాల గ్యాస్ డీలర్లు ఇక్కడికి రావాలి. ఇవ్వకపోతే ఇప్పుడే ఇవ్వాలి, స్పాట్లో ఇచ్చేదానికే ఈ సంకల్ప యాత్ర పెట్టింది. అలాగనే డాక్టర్స్కి సంబంధించి అర్బన్ హాస్పిటల్స్ ఉన్నాయి, ఆ డాక్టర్స్ ఇక్కడికి రాలేదు. ఇది చాలా ప్రధానమంత్రి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇంటింటికి చేరాలా, ప్రతి వీధికి చేరాలా, ప్రతి ఒక్కరి దగ్గరికి చేరాలని ఒక సంకల్పంతో ఈ వికసిత భారత యాత్రని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే బ్యాంకు వాళ్ళు ఏదో ఒక వ్యక్తి వచ్చాడు ఒక బ్యాంకుకి 2-3 రోజుల నుంచి, 2 రోజుల నుంచి. ఈరోజు ఏ బ్యాంకు వాళ్ళు రాలా. ఇక్కడ అనేక మంది ప్రజలు ఏదన్నా ప్రశ్నిస్తే సమాధానం చెప్పాలి. ఎవరికి ఏ టైపు లోన్ కావాలన్నా, ముద్రా లోన్ కావాలన్నా, స్వనిధి లోన్ కావాలన్నా, లేకపోతే రకరకాల లోన్లు కేంద్ర ప్రభుత్వం నుంచి రిలీజ్ అయ్యి ఉన్నాయి. మహిళలకు సంబంధించి, చదువుకునే విద్యార్థులకు సంబంధించి, రైతులకు సంబంధించి, కార్మికులకు సంబంధించి, అలాగనే ఇస్వక అందరికీ కూడా లోన్లు ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా బలపరచాలనే ఉద్దేశంతో ఈ యొక్క సంకల్ప యాత్రని పెట్టడం జరిగింది. అయితే దురదృష్టం ఎందుకో తెలియదు కానీ మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎలానే చేస్తుందో మాకు తెలియదు. అయితే మేము కేంద్ర ప్రభుత్వం తరపున ఈ సంకల్ప యాత్రకు వస్తే ఇక్కడ బాధ్యతారాహిత్యంగా కనపడుతున్నారు. ఈ బాధ్యతారాహిత్యాన్ని మేము కూడా అందరికీ తెలియజేయాలి. పేద ప్రజల కోసం ఏర్పాటు ఈ అధికారంలో అధికారులు కాబట్టి మేము అనేక రకాల సంక్షేమ పథకాల గురించి భారతీయ జనతా పార్టీ ప్రతినిధులుగా, ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. మనం అందరం కూడా కేంద్ర ప్రభుత్వాన్ని నుంచి వచ్చే నిధులను అనుభవిస్తూ కేంద్రం ఇస్తుంది, మోడీ గారు ఇస్తున్నారనే తెలుసుకోలేకపోవడం దురదృష్టకరం.